హాయ్ హలో అండి, welcome to our Naga devotional and blogs అండి. మనం ఈరోజు మంచి టాపిక్ చెప్పుకుందామండి. ఈ వీడియోలో సన్మార్గం వైపు మారదాం. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రపంచానికి ఒక అలవాటు ఉంది. మంచివాణ్ణి పొగడడానికి మొహమాట పడతారు, కానీ దుర్మార్గ దుర్మార్గుణ్ణి నిందించడానికి ఎవరూ మొహమాట పడరు. దుర్మార్గుడా కాదా అని నిర్ణయించడం వారి వారి అభిప్రాయాలను బట్టి ఉంటుంది. ప్రతి వారికి అందరూ తనను పొగడాలనే ఉంటుంది, కానీ నడవడిక మాత్రం అందుకు తగినట్టు ఉండదు. అందుకే అంటారు, బుద్ధికి భూములు ఏలుదామని అంటే అదృష్టం మాత్రం గాడిదల్ని కాస్తుంది అని. మనిషికి ఒక మహత్తరమైన శక్తి ఉంది. తన స్వభావాన్ని ఎటు కావాలంటే అటు మార్చుకోగలడు. చెడు అలవాట్లకు అలవాటు పడినవాడు కూడా తను మంచి మార్గంలో లేనన్న విషయం తెలుసుకోగలిగితే స్వభావాన్ని మార్చుకొని మంచి మార్గంలో నడవగలడు. చెడు అలవాట్లు ఉన్నవారిలో మార్పు కలుగుతుందా? ఎందుకు కలగదు? అందుకు నిదర్శనం వేశ్యాలోలుడు వేమన, బందిపోటు దొంగ రత్నాకరుడు. వేమన పరమకాముకుడు. అతడు వేశ్య చుట్టూ తిరిగేవాడు. ఇంట్లోవన్నీ తీసుకెళ్లి వేశ్యకే ఇచ్చేవాడు. ఒకసారి పెద్ద మొత్తాన్ని తీసుకెళ్లి వేశ్యకిస్తాడు. కొంతకాలం తరువాత వేశ్య దగ్గరకు వెళ్ళి ఇంట్లో అవసరం ఉంది, ఆ మొత్తాన్ని ఇమ్మని అడుగుతాడు. అందుకు ఆమె, పిచ్చివాడా, భోగందానికి ఇచ్చిన డబ్బు గోడకు కొట్టిన సున్నం మళ్ళీ రావు, అది కూడా తెలీదా నీకు, పో పో అంటుంది. ఆమె మాటలు విన్న వేమనకు కనువిప్పి కలిగి యోగిగా మారాడు. రత్నాకరుడు ఒక బోయవాడు. దారిన పోయేవాళ్లను దోచుకొని బ్రతికేవాడు. నారదుడు అతన్ని చూసి మా మార్చడానికి సంకల్పించాడు. ఆయన చెప్పిన విధంగా ఆచరించి ఒక పెద్ద గజ దొంగ కాస్త మహర్షిగా మారి రామాయణం రచించి ఒక గొప్ప కవిగా కీర్తిని పొందాడు. అతడే వాల్మీకి. మనిషిలో ఉన్న భగవదంశను మాధవుడిగా మారగలడు అంటారు మహాత్ములు. నేనెక్కడా దైవగుణాలు కలిగి ఉండడం ఏమిటి? నక్క నాగలోకము అన్నట్టు ఉంటుందని ఎవరు తమను తాము కించపరుచుకోకూడదు. సదాచారుడికి అన్నీ సాధ్యమే. దాన్ని ప్రహ్లాదుడిలో ప్రహ్లాదుడిలో గుర్తించగలం. ప్రహ్లాదుడు సంసార సముద్రాన్ని దాటాడు. కామక్రోధాది శత్రువర్గాన్ని జయించాడు. కేశవనామామృతంతో గొప్ప శక్తి గలవాడు అయ్యాడు. పిల్లలు మంచి నడవడిక కలిగి ఉండాలంటే తల్లిదండ్రులు మంచి నడవడిక కలిగి ఉండాలి.
ప్రహ్లాదుడి విషయంలో ఇదంతా వ్యతిరేకమే. హిరణ్యకశిపుడికి తన కుమారుడి చెడిపోతున్నాడేమోనని అనుమానం. దేవతలను నొప్పించడం, దిక్పాలకులను పరిగెత్తించడం, సిద్ధులను యోగులను బాధించడం, యక్షకిన్నెర గంధర్వాదుల్ని నాశనం చేయడం లాంటి పనులు చెయ్యాలి గాని హరి గిరి అంటూ మోహాంధ మోహాంధుడై చెడిపోతున్నావు కదరా అంటాడు. ప్రహ్లాదుడు పుట్టుకతో వచ్చిన సంస్కారం అయినా తండ్రి కొడుకును పిలిచి, ఈ విచిత్రపు బుద్ధి నీకే పుట్టిందా? ఏ గురువైనా బోధించాడా? విష్ణుమూర్తి మన విరోధి కనుక అతన్ని తలవకు అని అంటాడు. ప్రహ్లాదుడికి ఏది చెయ్యొచ్చో ఏది చెయ్యకూడదో తెలుసు కనుక తన జాతి స్వభావం రాక్షస స్వభావమే అయినా తన సంస్కారంతో మంచిగా జీవించాడు. మనిషి తన స్వభావాన్ని మార్చుకోగలడు కనుక మంచి మార్గం వైపు పయనిస్తే ఎవరైనా మేనల వేమనల వాల్మీకిలా ప్రహ్లాదుడిలా కీర్తివంతులు కాగలరు. బాగుందండి టాపిక్? నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి ఇలాంటి వీడియోల కోసము. అదండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదములు.